బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తొలి టెస్ట్ భారీ ఆధిక్యం దిశగా భారత్. రెండవ రోజు ఆట ముగిసే సమయానికి వికెట్ నష్టపోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. భారత్ తొలి ఇన్నింగ్స్లో నూట యాభై పరుగులకు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో నూట నాలుగు పరుగులకే చేతులెత్తేసింది. దీంతో పెర్త్లో రెండు వందల పద్దెనిమిది పరుగుల ఆధిక్యాన్ని భారత్ సాధించింది. కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ ఆసీస్ను ఒక ఆట ఆడుకున్నారు. రెండవ రోజు ఆట ముగిసే సమయానికి యశస్వి జైస్వాల్ నూట తొంభై మూడు బంతుల్లో తొంభై పరుగులు, కేఎల్ రాహుల్ నూట యాభై మూడు బంతుల్లో అరవై రెండు పరుగులతో నాటౌట్గా నిలిచారు. ఎప్పుడు దూకుడుగా ఆడే జైస్వాల్ చాలా నెమ్మదిగా సింగిల్ తీస్తూ తన ఉద్దేశాన్ని చాటగానే చాటాడు. తొలి ఇన్నింగ్స్లో వివాదాస్పద అంపైర్ నిర్ణయంతో అవుటైన కేఎల్ రాహుల్ రెండవ ఇన్నింగ్స్లో నిలకడగా ఆడి రాణించాడు. రెండో ఇన్నింగ్స్లో వికెట్ పడకుండా ఆసీస్ ప్లేయర్లను పరుగులు పెట్టించారు. బలహీనమైన బంతులను బౌండరీ సిక్సర్లుగా మలిచారు. ప్రపంచంలో చాలా ప్రమాదకరమైన పిచ్గా చెప్పుకునే పెర్త్ పిచ్పై అలవోకగా పరుగులు సాధించారు. ఒకప్పటి ఓపెనర్స్ రాహుల్ ద్రావిడ్, లక్ష్మణ్ ఎలాగైతే బౌలర్లకు చుక్కలు చూపించేవారో ఆ రోజుల్ని మనకు కేఎల్ రాహుల్, యశస్వి జై జైస్వాల్ గుర్తు చేశారు. ఆస్ట్రేలియా గడ్డపై భారత్ అతిపెద్ద రెండో భాగస్వామ్యం ఇది. ఇద్దరు సెంచరీలతో తెగబడితే మ్యాచ్ మన చేతిలోకి వచ్చినట్లే. తొలి ఇన్నింగ్స్లో బూమ్రా మ్యాజిక్ కనిపించింది. పద్దెనిమిది ఓవర్లలో ఐదు వికెట్లు తీసి ముప్పై పరుగులు ఇచ్చి ఆరు మెయిడ్ మెయిడిన్లను వేయడం జరిగింది. హర్షిత్ రాణా మూడు వికెట్లు, మొహమ్మద్ సిరాజ్ రెండు వికెట్లను తీయడం జరిగింది.